Hi friends, welcome back to our channel All in One Dolly. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేస్తే నా ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. తమ్నేల్ చూడగానే అర్థమైపోయింది కదా ఫ్రెండ్స్, ఈరోజు మన రెసిపీ వచ్చేసి టోమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి. చాలా అంటే చాలా టేస్టీగా, స్పైసీగా బాగుంటుంది. ఇది మనకు వచ్చేసి రైస్లోకి, అదేవిధంగా టిఫిన్స్లోకి చాలా బాగుంటుంది. ఇడ్లీ దోశలోకి కూడా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్, ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇది వచ్చేసి మన ఫేస్బుక్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. అవుట్పుట్ చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. టేస్ట్ అయితే చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి చూడండి. ఇది వచ్చేసి మన ఇన్స్టాగ్రామ్ పేజ్ ఫ్రెండ్స్, లింక్ డిస్క్రిప్షన్లో ఉంది, చూసి ఫాలో అయిపోండి. ఇంకెందుకు ఆలస్యం, మనం వీడియోని స్టార్ట్ చేసేద్దాము. రోటి పచ్చళ్ళు అంటే ఎంతమందికి ఇష్టమో నాకు లైక్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా మనం ఏం చేయాలంటే ఇక్కడ టొమాటోస్ తీసుకోవాలి. ఇక్కడ నేను త్రీ టొమాటోస్ తీసుకున్నాను. తర్వాత టొమాటోస్ని నీట్గా వాష్ చేసుకోండి. తర్వాత ఇక్కడ రెండు పచ్చిమిర్చి తీసుకున్నాను. మీరు స్పైసీనెస్ ఎక్కువ కావాలంటే ఎక్కువ పచ్చిమిర్చి వేసుకోండి. నేను ఇక్కడ టూ పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇప్పుడు మనం ఈ టొమాటోస్ని పచ్చిమిర్చిని నీట్గా వాష్ చేసుకోవాలి. తర్వాత తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టేసుకుని ప్యాన్లోకి మనం ఆయిల్ అనేది వేసుకోవాలి. ఆయిల్ కూడా బాగా హీట్ ఎక్కిన తర్వాత ఇప్పుడు మనం ఇందులోకి కొంచెం ఇందాక రెండు పచ్చిమిర్చి తీసుకున్నాం కదా, ఆ పచ్చిమిర్చిని ఇట్లాగా టూ పీసెస్గా చేసి వేసుకుంటే మనకి అది చిట్పట్లాడేటప్పుడు పైన పడకుండా ఉంటుంది. చూసారు కదా, ఇప్పుడు నేను రెండు పచ్చిమిర్చిని చీలికలుగా వేసాను కట్ చేసి. తర్వాత వచ్చేసి నెక్స్ట్ టొమాటోస్ని బాగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లో తీసుకోండి. తర్వాత వచ్చేసి మనం ఇందాక ఆల్రెడీ ప్యాన్లో ఆయిల్ వేసుకుని హీట్ చేసుకుని అందులో పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, అది కూడా మనం ఫ్రై చేసుకుంటున్న దాంట్లోకి ఈ టొమా టొమాటో ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని కూడా బాగా మనం ఫ్రై చేసుకోవాలి. ఫ్రెండ్స్, వీడియోని మాత్రం ఎక్కడ స్కిప్ చేయకండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ thank you so much అండి. వీడియో చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రోటి పచ్చడి అనేది హెల్త్కి చాలా మంచిది కదా. ఇప్పుడు వచ్చేసి మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. సిమ్ టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ ఈ టొమాటో పీసెస్ని, పచ్చిమిర్చి పీసెస్ని బాగా మనం కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం దీన్ని మగ్గించుకోవాలన్నమాట. మగ్గించుకోవాలంటే పైన మనం ఖచ్చితంగా లిడ్ తోటి క్లోజ్ చేసుకోవాలి కదా ఫ్రెండ్స్. మన ఛానల్లో ఇంకా చాలా వెరైటీ రెసిపీస్ ఉంటాయి, రోటి పచ్చళ్ళు ఇంకా ఉన్నాయి. తర్వాత వచ్చేసి మనం ఇప్పుడు మూతతోటి క్లోజ్ చేసుకుందాము. బాగా మగ్గించుకోవాలి కాబట్టి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం మగ్గించుకుంటున్న తర్వాత మూత అనేది ఒకసారి ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలా కొంచెం వాటర్ అనేవి ఊరినట్టుగా ఉంటుంది. తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి, బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి కొన్ని ఇంగ్రీడియంట్స్ అనేది మనం యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి కొంచెం చింతపండు అనేది యాడ్ చేసుకోవాలి. చింతపండు తర్వాత వచ్చేసి మనం యాడ్ చేసుకున్న తర్వాత జీలకర్ర కూడా కొంచెం యాడ్ చేసుకోండి, మంచి టేస్ట్ వస్తుంది పచ్చడికి.
ఇప్పుడు తర్వాత వచ్చేసి కొత్తిమీర, కొత్తిమీరని నీట్గా వాష్ చేసుకుని ముక్కలుగా కట్ చేసేసుకోండి. తర్వాత వచ్చేసి అది కూడా యాడ్ చేసేసుకోండి కొత్తిమీరని కూడా, మంచి టేస్ట్ వస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి కొత్తిమీర కూడా బాగా ఫ్రై అయ్యేలాగా మనం ఒకసారి మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత మళ్ళీ మూతతోటి మనం క్లోజ్ చేసుకొని బాగా మగ్గించుకోవాలి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఎండింగ్లో ప్లేలిస్ట్ ప్రొవైడ్ చేస్తాను. ఆ ప్లేలిస్ట్ ఓపెన్ చేశారంటే మీకు మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ అనేవి ఓపెన్ అవుతాయి. ఇప్పుడు వచ్చేసి మళ్ళీ మూత పెట్టి క్లోజ్ చేసేసేయండి. కొంచెం సేపు అలా మగ్గించుకున్న తర్వాత మళ్ళీ మూత అనేది ఓపెన్ చేసి చూస్తే మనకి ఇలాగా కొంచెం మగ్గిపోయి ఉంటుంది. మళ్ళీ బాగా మిక్స్ చేసుకోవాలి. మనం ఎంత బాగా మగ్గించుకుంటే మనకి పచ్చడి అనేది అంత టేస్టీగా వస్తుంది. చూసారు కదా, మనం అలా మిక్స్ చేసుకుంటూనే ఉండాలి. తర్వాత మళ్ళీ మూతతోటి క్లోజ్ చేసుకోవాలి. తర్వాత మళ్ళీ మూత అనేది తీసుకుని మనకు ఆ పచ్చడి ఎలా వచ్చిందో చూసుకోవాలి కాబట్టి మళ్ళీ మళ్ళీ మిక్స్ చేసేసుకుంటూ ఉండాలి. ఫ్రెండ్స్, నేను ఈ వీడియో ఎండింగ్లో ప్లేలిస్ట్ ఇస్తానన్నాను కదా, ఆ ప్లేలిస్ట్లో మనకి మంచి మంచి వెరైటీ రెసిపీస్ ఉన్నాయి, ఖచ్చితంగా ఓపెన్ చేయండి. తర్వాత వచ్చేసి మనం వెల్లుల్లిపాయలని పైన పొట్టంతా తీసేసుకుని నీట్గా ఇలాగ ఒలిచిపెట్టేసుకోవాలి. ఎంతో మంచిది కదా మనకి వెల్లుల్లిపాయ అనేది హెల్త్కి. తర్వాత వచ్చేసి మళ్ళీ మనం ఇలాగ మిక్స్ చేసుకుంటూనే ఫ్రై చేసుకుంటూనే ఉండాలి, ఎందుకంటే మళ్ళీ మాడిపోతుంది కాబట్టి మధ్య మధ్యలో అలాగ మూత తీసుకొని మిక్స్ చేసుకుంటూ బాగా మగ్గించుకుంటూ ఉండాలి. చాలా టేస్టీగా వస్తుంది. మనం ఎప్పుడైనా సరే ఇలా మగ్గించుకునే విధానంలోనే మనకి పచ్చడి టేస్ట్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు చూసారు కదా, మనకి బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇలాగ మనకి అయిపోతే మనం స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. మనకి బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి దీన్ని బాగా చల్లారనివ్వాలి. తర్వాత వచ్చేసి మనకి ఆ పచ్చడి అంతా బాగా చల్లారిన తర్వాత రోట్లో వేసుకోవాలి. ఇది రోటి పచ్చడి కాబట్టి ఇందులోకే చల్లారినటువంటి టొమాటోస్ గుజ్జు ఉంది కదా, ఆ టొమాటోస్, పచ్చిమిర్చి, అదేవిధంగా కొత్తిమీర, జీలకర్ర, అదేవిధంగా ఇంకేం వేసామంటే చింతపండు, ఇవన్నీ వేసాం కదా. వీటన్నింటిని చల్లారిన తర్వాత ఇలా పేస్ట్ అయిన తర్వాత మనం ఇలా రోట్లో వేసుకుని బాగా దంచుకోవాలి. ఎప్పుడైనా సరే రోట్లో వేసుకుని దంచుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. ఇది మనకి చట్నీ రోటి పచ్చడి అనేది ఇడ్లీలోకి, దోశలోకి చాలా బాగుంటుంది. రైస్లోకి కూడా చాలా బాగుంటుంది. కొంచెం నెయ్యి వేసుకుని తింటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా నోటికి కారం కారంగా అలా తినాలనిపించినప్పుడు ఇది ట్రై చేయండి. ఈ స్టైల్లో చేయండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది టేస్ట్ అనేది. ఇంకా మన ఛానల్లో వచ్చేసి ఇంట్లోనే ఆర్గానిక్గా బెల్లం ఎలా తయారు చేసుకోవాలి, కుంకుమ ఇంట్లో ఎలా తయారు చేసుకోవాలి, ఇంకా lunch box recipes, dinner recipes, breakfast recipes, ఇంకా మనకి ఏ ఫెస్టివల్ వస్తే ఆ ఫెస్టివల్కి రిలేటెడ్గా ప్రసాదం రెసిపీస్ ఇవన్నీ ఉంటాయి. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఇందులోకి కొంచెం దంచుకున్న తర్వాత కల్లుప్పు అనేది వేసుకోవాలి, రాక్ సాల్ట్ అనేది. అది కూడా వేసుకుని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. బాగా దంచాలి, మనకి కల్లుప్పు అంతా బాగా దాంట్లోకి మిక్స్ అయిపోవాలన్నమాట.
నెక్స్ట్ వచ్చేసి ఎప్పుడైనా సరే మిక్సీలో కన్నా రోట్లో వేసుకుని మనం పచ్చడి అనేది దంచుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా మన ఛానల్లో వచ్చేసి పులగం రెసిపీ, ఇంకా వచ్చేసి నెక్స్ట్ బెల్లపు పొంగలి, అన్ని స్వీట్స్ మ్యాక్సిమం మన ఛానల్లో బెల్లంతోనే ఉంటాయి. చాలా హెల్తీగా టేస్టీగా ఉంటాయి. తర్వాత వచ్చేసి మనం ఇందాక వెల్లుల్లిపాయలు ఉన్నాయి కదా, వాటిని కూడా వేసుకొని ఇందులోనే దంచుకోవాలి. మన ఛానల్లో ఇంకా గార్లిక్ రైస్ రెసిపీ కూడా ఉంది. ఇంకా నేను మంచి మంచి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కింద లైక్ చేయండి ఫ్రెండ్స్. హైప్ ఆప్షన్ కూడా ఉంది, హైప్ ఇవ్వాలనుకుంటే మీరు ఇవ్వచ్చు. తర్వాత వచ్చేసి నెక్స్ట్ మన ఛానల్లో ఇంకా మంచి మంచి వెరైటీ రెసిపీస్ నేను పోస్ట్ చేయబోతున్నాను. ఇంకా మన ఛానల్లో వచ్చేసి ఇంట్లోనే సోప్స్ ఎలా తయారు చేసుకోవాలి, హోమ్ మేడ్ సోప్స్ అనేవి ఎటువంటి సోప్ మౌల్డ్ లేకుండా మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇంకా మన ఛానల్లో వచ్చేసి రైస్ తోటి సోప్ ఎలా తయారు చేసుకోవాలి, వేపాకుతోటి సోప్, ఇంకా ఆరెంజ్ పీల్స్ తోటి సోప్, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి. బీట్రూట్తో లిప్ బామ్ ఎలా తయారు చేసుకోవాలి, ఇంకా బీట్రూట్ తోటి కూడా మనకి తినేటువంటి రెసిపీస్ కూడా ఉన్నాయి. తర్వాత కొబ్బరి పాలతోటి హల్వా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి రెసిపీస్ అనేవి. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంకా కుంకుడుకాయలని యూజ్ చేసుకుని మనం షాంపూ ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి, ఈజీ ట్రిక్స్ ఇవన్నీ ఉన్నాయి. అవన్నీ మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు వచ్చేసి మనం ఇలాగ రోట్లో పచ్చడి అనేది మనకి తయారైపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఒక ప్లేట్ తీసుకుని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి టోమాటో పచ్చిమిర్చి రోటి పచ్చడి అనేది మనకు తయారైపోతుంది. ఇంకా మన ఛానల్లో ఎండ అవసరం లేకుండానే మనకి టొమాటో పచ్చడి, నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలి, నిమ్మకాయ పచ్చడి, వంకాయ రోటి పచ్చడి, గోంగూర పచ్చడి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పచ్చడి రెసిపీస్ కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ట్రై చేయండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం ఈ చట్నీ వేసుకుని తర్వాత అందులోకి నెయ్యి వేసుకుని తింటే ఇంకా టేస్ట్ అసలు చెప్పనవసరం లేదు. చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ఖచ్చితంగా ట్రై చేయండి. వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. నేను మంచి మంచి రెసిపీస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేస్తుంది ఫ్రెండ్స్. Thanks for watching. మళ్ళీ ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.